జనాన్ని భయపెట్టే ఆట అదే నా మనవడికి నాకు ఏదిష్టమైతే అదే ఆడతాం వీడు నా వారసు నా బంగారు కొండ పదనా చంద్ర ఏమండి రాణి చంద్రమతీదేవి గారు మిమ్మల్ని ఏంటండి మా కాఫీ చే కార్యక్రమం ఏమైనా ఉందా లేదా అబ్బాబా ఏంటండి ప్రశాంతంగా పూజ కూడా చేసుకొని ఇవ్వకుండా మీ గొడవ ఎప్పుడు దేవుడి చుట్టూ తిరిగే బదులు కొంచెం నా చుట్టూ కూడా తిరగచ్చు కదా ఆ ఎనిమిది సంవత్సరాలుగా మీ చుట్టూనే కదండి తిరుగుతున్నాను మీ చేతి కాఫీ తాగందే నేను జాగింగ్కి వెళ్ళాను మీకు తెలుసు కదండి అమ్మగారు కూరగాయలు రెడీ ఈ కూరగాయలతో ఏమేమి వెరైటీస్ చేయమంటారో సెలవు ఇవ్వండి వద్దొద్దు ఈ రోజు వంటలన్నీ నేనే చేస్తాను నువ్వేం చేయొద్దు తమ రాజ్ఞ అయ్యగారు మరి మరి ఈరోజు మీ పెళ్లి రోజు మరి నన్ను మర్చిపోకండి మన లో ఉన్న మేనేజర్ని అతని భార్యని ఈరోజు డిన్నర్కి పిలుద్దామండి మా రాణిగారు సెలవిచ్చాక తప్పేదే ఉంది అలాగే శాంతి డార్లింగ్ నేను ఎలా వెళ్ళి వస్తాను అబ్బో గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ నేను మీ మీద నాకు నమ్మకం ఉందా సుబ్బారావు నువ్వు ఒకసారి చింతపల్లి వెళ్ళరా అలాగే మన ఎస్టేట్ లో తేయాకు వస్తారని కబర్ వచ్చింది ఆ వ్యవహారం అంతా చూసుకుంటారు అలాగేనండి తప్పకుండా వెళ్తానండి కానీ అమరు అక్కడికి రాక చాలా కాలం అయిపోయింది ఒకసారి మీరు వస్తే చూస్తున్నావుగా ఇక్కడి పనులతోనే తీరిక లేదు ఇంకోసారి చూద్దాంలే అయ్యా ఒక చిన్న మాట ఏంటి ఈ రోజు తమరు చాలా అందంగా ఆనందంగా కనబడుతున్నారు హదా ఈ రోజు మా పెళ్లి రోజు సార్ పెళ్లి రోజు శుభాకాంక్షలు సార్ హ్యాపీ మ్యారేజ్ లైఫ్ సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఇట్స్ ఓకే నువ్వు మీ భార్య కలిసి ఈ రోజు డిన్నర్ కి రావాలి ఈసారి మీ ఇద్దరే మా పెళ్లి రోజు అతిథి ఇది మీ మేడం గారు ఆర్డర్ అయ్యో ఎంత మాట తప్పకుండా ఇద్దరు కలిసి వస్తాం సార్

కోసమే ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూసాను ఈ రోజుకి దొరికావు ఈ అందాన్ని సొంతం చేసుకోవడంలో ఎంత ఆనందం ఉందని తెలిస్తే ఇన్నాళ్ళు నేను నిన్నుదిరేవాడే కాదు చింతపల్లి నుండి తేయా కూస్తున్నారని వచ్చింది సుబ్బారావును అక్కడే పంపించాను బహుశా రెండు మూడు రోజులు రాకపోవచ్చు ఈ పనులన్నీ మీరే చూసుకోండి చెప్పండి వాట్స్ దిస్ రోజా నీకు డ్రెస్ సెన్స్ తెలీదా రవివర్మ పియే అంటే ఎలా ఉండాలి చూడగానే నమస్కరించేలా ఉండాలి ఇలా అసహ్యంగా ఉండకూడదు ముచ్చటగా ఉండాలి కానీ ముద్దు పెట్టుకునేలా కాదు సారీ సార్ ఇంకెప్పుడు ఇలా కనిపించొద్దు ఇది నా ప్రియమైన భార్య కోసం కొండ చీరా వెళ్ళి కట్టుకుంట్రా చూడు ఇప్పుడు ఎంత అందంగా ఉన్నావు అది రాజా రవివర్మ పిఏ అంటే రోజాలా ఉండాలి వెరీ గుడ్ అవును ఇంతకీ నీ పెళ్ళెప్పుడు తొందరేముంది సార్ సరే తొందరగా వెళ్ళి ఆ వర్క్ ఫినిష్ చెయ్యి రోజా ఇంకా వెళ్ళేదా సరేరా నేను అటు వెళ్తున్నాను డ్రాప్ చేస్తాను ఓకే సార్ హలో నేను బయలుదేరాను మీరు కూడా బయలుదేరొచ్చేయండి వచ్చేయండి నా దగ్గరే ఉంది ఈరోజు ఎలాగైనా సరే మీరు అనుకున్న పనిని పూర్తి చేయాలి అలాగే What happens here? Just... వాళ్ళతో మాట్లాడాను ఆ కారు వెళ్ళిపో అమ్మో నేను వెళ్ళను భయం పర్వాలేదు నేను మాట్లాడాను మనోలే వెళ్ళు ఏమైంది ఎవరు మీరు ఏంట్రా ఇది అందు సెటప్ అయినా ఇది సెటప్ అని తెలుసు ఇది మందని తెలుసు ఇది సికెన్ అని తెలుసు ఇంతకి అన్నా చిల్కి చెబితే ప్లైట్ పంపాలన్నా అంత బడ్జెట్ లేదన్నా అందుకే అమలాపురం పంపించా ట్రాక్టర్ పంపించా అన్నా తీసుకోడా

రవి కాదనకు ఈ రోజు కోసమే ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్నాను నేను విరహంతో వేగిపోతున్నాను ఈ అందాన్ని నీ సొంతం చేసుకో ప్లీజ్ ఐ లవ్ యు ఎప్పటికీ నువ్వు నా దానివి కాలేవు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నా జీవితంలోకి రాకు నన్ను డిస్టర్బ్ చేయకో అడులే నిన్ను వదలను ఈ జన్మలోనే కాదు మరో జన్మలో కూడా వదలను దుర్మార్గురాలా ఈ జన్మకు నువ్వు మారా ఏరా బాగున్నావా రాభూపతి ప్రయాణం ఎలా జరిగింది హ్యాపీ బాబా బా జరిగింది ఎలా ఉంది అక్కడ బిజినెస్ అంత బాగుంది నాట్ బ్యాడ్ అరే ఎలా ఉన్నారో అడగకుండా బిజినెస్ ఏంటండి సాయంత్రం మాట్లాడుకోండి ఏరా భూపతి మేమిన్నాళ్ళ గుర్తుకొచ్చావా నీకు అయ్యో ఎంత మాట మిమ్మల్ని మర్చిపోతానా అసలు మర్చిపోగలనా అమ్మ నాన్నల్ని మమ్మల్ని అన్నీ మీరే పెంచారు ఏదో పని వత్తిడి వల్ల తప్ప మరేం కాదు అంత మాట నువ్వు చాలేరా ఇప్పుడైనా వచ్చింది నీ చెల్లెల కోసమేగా నా గురించి మా చెల్లెల కన్నా మీకే బాగా తెలుసు ఇంకా నేనేం చెప్పను నేను వెళ్ళొస్తాను ఆఫీస్ సాయంత్రం సరే బావా ఏంట్రా విశేషాలు అక్కడ అందరూ బాగున్నారా నీ ఆరోగ్యం అది ఎలా ఉంది అందర్నీ ఇక్కడికొచ్చి ఉండమంటే ఉండరు కనీసం పిల్లల్ని అయినా ఇక్కడ ఉంచరా ఎంత మాట మాటన్నారతయా మీరు కోరినట్టే పిల్లల్ని ఈసారి మీ దగ్గర ఉంచుతాను సరేనా రజనీ గారు నా ఆరోగ్యానికి ఏమైంది శుభ్రంగా ఉన్నా సరే గాని వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్ సరే ఫ్రెష్అప్ అబ్బాయి గారికి గుత్తొంకాయ కూర అంటే ఇష్టం కదా వచ్చే లోపల తయారు చేయి వెళ్ళు సరే అత్తయ్య ఏంటి చంద్ర అర్ధరాత్రి నీ కోల ఏమండి తెయ్యవండి నిజంగా తెయ్యవండి దెయ్య నా కుండల మీద కూర్చొని నన్ను చంపబోయిందండి నాకు చాలా భయంగా ఉందండి ఈ కాలంలో దెయ్యాలంటే ఏదో పేడకల కనుంటావు నీళ్ళు పడుకో నిజంగా అండి నిజంగా దెయ్యం చంద్ర వదిలే అనవసరంగా కాల్ చేయకు అంత భయం ఎందుకు నేను నేనున్నాను పడుకో కాదండి పడుకో చంద్ర అక్కడే అమ్మగారు ఏమైందమ్మా అన్నయ్య రాత్రి దయ్యం నన్ను అన్నయ్య ఆయనకి చెప్పినా నమ్మట్లేదు ఈ రోజుల్లో దయాలేంటమ్మా బావగారు ఈ విషయంలో కరెక్టే అయ్యో అన్నయ్య నువ్వు కూడా నా మాట నమ్మట్లేదు ఎప్పుడూ లేని ఇప్పుడెందుకు చెప్తానన్నయ్యా నిజం దయ్యం తిరుగుతుంది ఇంట్లో అవును చిన్నబాబు నేను కూడా చాలా భయపడ్డాను ఎందుకో తెలియదు కాని నాకు కూడా దయ్యం ఉందనిపిస్తుంది బాబు అవును ఈ ఇంట్లో ఏదో జరగబోతోందన్నయ్యా మీ బావ నువ్వు నమ్మట్లేదు ఏం జరుగుతుందో ఏమో అమ్మగారి ముఖంలో ఇంత దిగులు నేను ఎప్పుడూ చూడలేదు మీరే ఏదో ఒకటి ఆలోచించండి బాబు సరే సరే మీరు అలా అధైర్య పడకండి అంతా నేను చూసుకుంటా పిచ్చి ఆలోచనతో మనసు పాడు చేసుకోకు నేనున్నాగా చినబాబు మా ఊళ్ళో ఓ సాయిబు ఉన్నాడు వాడు ఎలాంటి దయాన్నైనా ఇట్టే వదలగొట్టేస్తాడు నన్ను వెళ్ళి అతన్ని తీసుకురమ్మంటారా సరే ఇద్దరం వెళ్దాం అలాగే బాబు సాయంత్రం వెళ్దాం రోజా రాలేదా రాలే సార్ సరేనండి బయట